నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో షర్మిల ఆంధ్రప్రదేశ్లో యాక్టివ్ అవుతున్నట్టుగా కనిపిస్తున్నారు. మరోవైపు ఏదైతే కాంగ్రెస్కి కొంత స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి వారందరూ కూడా ప్రస్తుతం వైసీపీలో కొనసాగుతున్నటువంటి తరుణంలో ఎన్నికల ముందు కూడా జగన్కు వ్యూహాత్మకంగా దెబ్బ కొట్టొచ్చన్న ఆలోచనతో షర్మిల ఇవాళ కాంగ్రెస్ పార్టీలో అప్పట్లో జాయిన్ అవటం, మరోవైపు కాంగ్రెస్ పార్టీని కొంత లీడ్ చేస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ప్రస్తుతం ఆమె హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి కొంత అక్కడ షిఫ్ట్ అయిపోయినటువంటి నేపథ్యంలో మరోవైపు కూటమి ప్రభుత్వం పైన కూడా తాజాగా కొన్ని విమర్శలు చేస్తూ ఆమె కొంత యాక్టివేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది రాజకీయంగా. ఇట్లాంటి సందర్భాల్లో మరి జగన్కి ఎంతవరకు ఎఫెక్ట్ షర్మిల నుంచి, ఆమె యాక్టివ్ అయితే రాజకీయాల్లో మరి షర్మిల కొంత గర్ వాపసి ఏదైతే గతంలో అవుతుందని అనుకున్నారు కానీ అదంతగా సాధ్యపడలేదు. కానీ తాజాగా ఆమె అక్కడికే షిఫ్ట్ అయ్యి కొంత యాక్టివ్ పాలిటిక్స్లో కొంత కీ రోల్ ప్లే చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి గర్ వాపసి ఎంతవరకు సాధ్యం మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, షర్మిల ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ అయిపోయినటువంటి నేపథ్యంలో గతం నుంచి కూడా గర్ వాపసి అనేది వినిపిస్తూ ఉండింది, కానీ అంతగా ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్స్ అయితే ఫ్రూట్ఫుల్గా అవ్వలేదు. కానీ ఇప్పుడు తాజాగా ఎట్లా ఉండే అవకాశం ఉంది ఆమె యాక్టివ్ అయిన తర్వాత ఏపీ పాలిటిక్స్లో?
ఈవిడ ఏపీలో ఇల్లు తీసుకుని ఏపీలో పర్మనెంట్గా మూవ్ అవటం అనేది ఇది ఒక శుభ సూచకం. అండ్ ఇప్పటికి ఇంకా గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ అయ్యి ఇంకా వన్ ఇయర్ పూర్తి అవ్వలేదు కాబట్టి there is ample of time for Congress and Sharmila to prove themself. ఈ పర్టికులర్ సినారియోలో ఆవిడ హైదరాబాద్లో ఉండి అక్కడ ట్రావెల్ చేస్తూ ఉంటే ఒక స్టాండర్డైజ్డ్ ఇంప్రెషన్ ఉండదు. ఇప్పుడు ఆవిడ తీసుకున్న మూవ్ చాలా బెస్ట్ మూవ్. ఎందుకంటే మనం చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కాంగ్రెస్ ఓట్ బ్యాంకే.
అవును.
ఒకప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ని నడిపి దాన్ని జనాలతో చీత్కారం పొందించిన జగన్ రెడ్డి ఏదైతే అట్టర్ ఫెయిల్యూర్ కింద ఎవ్రీ డే, ఇప్పుడు ఈరోజు బోరుగడ్డ అనిల్ అవనండి, నిన్న వంశీ అవనండి, దాని ముందు పోసాని అవనండి, లేకపోతే రాబోతున్న రోజుల్లో రాబోయే రోజా కానివ్వండి, విడదల రజనీ కానివ్వండి, utter failure candidates. So voters ఖచ్చితంగా ఒక రకమైన ఏహ్యభావం అయితే ఈ particular people whom they have elected or voted, లేకపోతే ఓడిపోయిన వీళ్ళకున్న క్యాండిడేట్ లిస్ట్ని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. It's a right time for Sharmila to encash the situation. ఏపీకి ఏదైతే ఇప్పుడు ఒక సంక్షోభం, అపోజిషన్ పార్టీ లేకుండా పోయిందో దాన్ని ఫుల్ఫిల్ చేసే కెపాసిటీ కనుక ఈవిడ తీసుకుంటే ఇప్పుడు, అండ్ వెళ్ళిపోయిన ఏ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్లో ఉన్న ఆడియన్స్ని కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యేస్ని కానివ్వండి, if she can get back or form a new government, new people, ఖచ్చితంగా తనకు స్కోప్ ఉంది. ఒక ఐదేళ్లలో ప్రణాళిక వేసుకుంటే ఖచ్చితంగా అపోజిషన్ స్టేటస్ కానీ, ఒకవేళ స్టార్స్ బాగుంటే ఖచ్చితంగా సీఎం క్యాండిడేట్ అవడానికి కూడా స్కోప్ ఉంది. బట్ ఇప్పుడు ఈవిడ చేయాల్సిన పని ఏంటంటే రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని ఖచ్చితంగా పర్యటనలో భాగంగా తీసుకొచ్చి మహాసభలు పెట్టి, మహాసభలు పెట్టడానికి వీళ్ళ దగ్గర ఖచ్చితంగా ఫైనాన్షియల్ స్టేటస్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో పక్క రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ తీసుకోవడం కానీ, లేకపోతే ప్రో కాంగ్రెస్ ఉన్న బిజినెస్ పీపుల్ ఉంటారు చూడండి ఏపీలో, వాళ్ళ హెల్ప్ తీసుకుని కాంగ్రెస్ రివైవల్కి ఈవిడ మంత్లీ ఒక ఎఫర్ట్ పెడితే కనుక hundred percent there is a revival scope.
ఎస్
ఇంకా మనం చూసుకుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఉండకుండా పోతుంది ఫ్యూచర్లో. నామరూపాలతో సహా మట్టు గడపడానికి ఖచ్చితంగా దీంట్లో ప్రధాన రోల్ మనం లాస్ట్ టైం ఎలక్షన్స్లో జగన్ ఓట్ బ్యాంక్ డెంట్ కొట్టడానికి రీజన్ షర్మిల. వెళ్ళి జనాల్లో వాస్తవాల్ని ప్రతి ఒక్కరికి తిరిగి తిరిగి చెప్పడం వల్ల జనాలు ఖచ్చితంగా అరే జగన్మోహన్ రెడ్డి సిస్టర్ ఎంత బాధపడుతుంటే మనం ఎందుకు ఆదరించాలి గవర్నమెంట్ అని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి యూజ్ అయిన one of the weapon Sharmila. ఆవిడకున్న positive impact ఏంటో ఆవిడ ఎన్కాష్ చేసుకుని ఇప్పుడు కనుక ఈ క్లోజర్ పార్టీని మొత్తం ఎన్కాష్ చేసి ఆ పర్టికులర్ సినారియోలో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కనుక తెచ్చుకుంటే ఖచ్చితంగా స్ట్రాంగ్ అపోజిషన్ లీడర్ కింద కూర్చునే కెపాసిటీ ఆవిడకు ఉంది. And maybe in a time of tenure of five years or ten years the Congress party will see back its limelight. ఖచ్చితంగా పవర్లోకి వచ్చి తీరుతుంది. ఒకప్పుడు గెలిచిన పార్టీయే కదండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, విభజించబడిన తర్వాత దానికి రూట్స్ లేకుండా పోయినాయి, మొత్తం వైసీపీకి షిఫ్ట్ అయింది.
ఎస్ అవును, మొత్తం అంతా వైసీపీకి షిఫ్ట్ అయిపోయారు, క్యాడర్ లీడర్ మొత్తం షిఫ్ట్ అయిపోయారు.
యా ఒకవేళ కాంగ్రెస్ విభజించబడిన తర్వాత వైసీపీ పేరుతో కనుక గెలవగలిగితే కనుక why can't she get back Congress only to power? ఆవిడకి ఆ కెపాసిటీ ఉంది. అండ్ ఈ
అంటే ఫ్యూచర్లో నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎదగడానికి మంచి స్కోప్ అయితే వాక్యూమ్ అక్కడ కనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్లో ఫ్యూచర్లో అపోజిషన్ స్కోప్ కనిపిస్తుంది ఓన్లీ ఒకే ఒక పర్సన్కి, అది కూడా షర్మిలకి. There is no other name కనిపించట్లేదు. ఎందుకంటే జగన్కి ఒక్కొక్క వికెట్ డౌన్ అయిపోతుంది. పార్టీయే ఉండకపోవచ్చు, జగనే ఉండకపోవచ్చు ఇండియాలో, మనకు తెలియదు ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఎలా పారిపోయాడు, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి పారిపోవడం నమ్మకం ఉందా?
అవును.
సిచ్యువేషన్ టఫ్గా ఉంటే వేరే దేశాలకు ఎంతమంది వెళ్ళిపోలేదు, ఎన్ని మోడీలు వెళ్ళిపోలేదు, నీరవ్ మోడీ, లలిత్ మోడీ, విజయ్ మాల్యా, ఇలాగే వెళ్ళిపోవచ్చు కదా కేసెస్ ఏమైనా టైట్ అయితే. We never know, it is just word I'm saying. ఒకవేళ అలా వెళ్ళిపోయే పరిస్థితే ఉంటే కనుక, అయినా అంత పరిస్థితి దాకా తీసుకెళ్ళినా కూడా ఆ పార్టీకి నామరూపాలు ఉండవు, ఓటర్స్ ఎవరు ఓట్లేరు. ఈ so called nearing forty percent vote bank ఏదైతే ఉందో ఇది ఈవిడ ఫోకస్ చేస్తే కనుక ఈ ఓట్ బ్యాంక్ని Sharmila has hundred percent bright future in A P. ఆవిడ చెయ్యట్లేదు అనే ఒక నా ఫీలింగ్. అండ్ ఇంకొకటి ఏంటంటే షర్మిల గారు, మీరు ఒక విషయం ఆలోచించండి, పక్క రాష్ట్రంలో ఉన్న Revanth Reddy is very good orator, మీకు మీరుగా వెరీ గుడ్ ఒరేటర్, వాక్చాతుర్యం ఎక్కువ ఉంది మీ ఇద్దరికి. మీ ఇద్దరు కనుక ఆంధ్ర ప్రజలు తెలుగు ప్రజలు ఒక్కళ్ళు, ఆంధ్ర వేరు తెలంగాణ వేరని కాకుండా ప్రజలందరూ ఒక్కళ్ళే, వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాలి మళ్ళీ అని కనుక కంకణం కట్టుకుంటే కనుక with the help of Revanth Reddy you can achieve it. సభలు పక్క రాష్ట్రం సీఎం గారిని తీసుకెళ్లి ఢిల్లీలో పెట్టిస్తున్నారు, క్యాంపెయినర్ కింద పెట్టారు.
లేదు, ఇక్కడ ఎలక్షన్స్ అప్పుడు ఏపీలో కూడా పెట్టారు రేవంత్ రెడ్డి.
యా రేవంత్ రెడ్డి కూడా వెళ్ళారు. అండ్ వీళ్ళందరూ సభల వల్లే ఖచ్చితంగా జగన్ ఓడిపోయాడంటే ఖచ్చితంగా ఎస్ స్కోప్ ఉంది. ఎంత కూటమి ప్రభుత్వం అపోజ్ చేసిందో దానికి ఈక్వలెంట్ గా సొంత ఫ్యామిలీలో షర్మిల వచ్చి అపోజ్ చేయడం వెయిట్ ఎక్కువ.
అంటే గెలవ గెలవలేకపోయినా ఓటమికి అయితే ప్రధాన కారణం.
ఓటం నేను అదే అంటున్నానండి, గెలవలేకపోయి ఉండొచ్చు ఫస్ట్ టైం అటెంప్ట్ కాబట్టి, కానీ ఓడిపోవడానికి మాత్రం ఖచ్చితంగా ఈవిడ భాగం ఉంది.
సో అది అప్రిషియేట్ చేసి తీరాలి. ఎందుకంటే she has come back. Rajasekhara Reddy కూతుర్ని నన్ను నమ్మండి, ఇతను చేసిన అన్యాయాలు అని ఎండేసినప్పుడు ఖచ్చితంగా నమ్మాలేమో ఏపీ జనాలు ఒకసారి.
అవును.
మేబీ ఆ ఓట్ బ్యాంక్ ఏదైతే జగన్ నమ్మేశారో, ఏ రాజశేఖర రెడ్డి కుమార్తె అయిన షర్మిలకు ఓటు ఎందుకు ఒకసారి కూడా ట్రై చేసి చూడొచ్చు కదా, పోనీ తప్పే ఉంది, ఒక ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు కదా.
ఒక్క ఛాన్స్.
ఒక్క ఛాన్స్ అని అనకండి, బాగుంటే వందల ఛాన్స్లు ఇవ్వాలి ప్రతి ఒక్క పొలిటీషియన్కి, బాగోకపోతే జగన్ పరిస్థితికి తీసుకొచ్చేయాలి. ఇది కూడా జనాలు గుర్తుంచుకోవాలి. మేబీ ఇంత ఓపెన్గా ఫ్యామిలీ గురించే బయటకు వచ్చి చెప్పి నానా బాధలు పడ్డా నేనని చెప్పి వివేక హత్య కేసులో వాళ్ళ కూతురికి హెల్ప్ చేసిన షర్మిల ఫ్యామిలీ లీగ్ సొంత మేనత్త కూడా సపోర్ట్ చేయలేదు ఆవిడకి, వ్యతిరేకమైన వీడియోలు చేసింది వాళ్ళ మేనత్త, అయినా కూడా పక్కన పెట్టి she's come and she stating నేను సెక్యులరిస్ట్ని and she celebrating everything in A P. ఇక్కడ నుంచి ఏపీలో ఒక ప్రజాస్వామ్యంలో నేను కూడా ఒక మెంబర్ని అని ఆవిడ ఉంటున్నప్పుడు వైనాట్ షర్మిల? ఏ లేడీ అన్న సింపతి మనకు ఉండదా? ఆవిడకి ప్రాణహాని ఉంది ఈ సోకాల్ జగన్మోహన్ రెడ్డి నుంచి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఏపీలో? చెప్పండి. వివేక హత్య కేసులో
ఈవెన్ ఇప్పుడు ఆ స- సరస్వతి పవర్ విషయంలో కూడా విజయమ్మ వెనకాల జగనే, షర్మిల ఉందని ఆయన ఆరోపిస్తున్నాడు ఆయన ఆరోపిస్తున్నాడు జగన్ ఇప్పుడు.
ఖచ్చితంగా ఉన్నారు. అండ్ విజయమ్మ వెనకమాల షర్మిల ఉండబట్టే ఆవిడ సేఫ్గా ఉన్నారు కూడా బై ఆల్ మీన్స్. అండ్ ఇంకో రకంగా మనం ఆలోచిస్తే వివేక హత్య కేసులో న్యాయం జరగటానికి పవర్ఫుల్ లేడీ షర్మిల. షర్మిల కూడా వాయిస్ అయిపోయి ఉంటే ఆ కేసు ఏమై ఉండేదండి ఈ పాటికి? She said ఇది దారుణం, ఖండించింది, ఊరూరు తిరిగి ప్రచారం చేసింది ఈవిడ. సో తప్పేంటండి ఈవిడికి ఛాన్స్ ఇస్తే? ఈవిడ చేయాల్సిన ఇమ్మీడియట్ పని ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని, తర్వాత రాహుల్ గాంధీని, వీళ్ళందరినీ పర్యటించి ఎక్కడైతే గెలిచే స్కోప్ ఉందో కాంగ్రెస్కి రాష్ట్రంలో ఆవిడ మళ్ళీ జీవం పోయాలి. జీవం పోయాలంటే చాలా సభలు పెట్టాలి, జనాల మధ్యలో తిరగాలి ఈవిడ.
ఆ, ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ స్ట్రెంగ్త్ అని ఉందో ఆ ఏరియాలో గతంలో దాన్ని గుర్తించి కొంచెం మరింత బూస్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
యా అండ్ ఇంకొకటి ఈవిడ ఏమేం చేయాలంటే ఏ ప్లేసెస్లో జగన్మోహన్ రెడ్డి డెంట్ కొట్టి అన్యాయం చేశాడో, ఏ వర్గాల్లో జనాల్ని డెంట్ కొట్టాడో ఆ వర్గాలకి వెళ్ళి ఈవిడ ఆన్సర్ చేసి ఓదారిస్తే కనుక ఎస్ ఖచ్చితంగా జనాలు వింటారు ఈసారి,
ఉమ్. ఆ- ఆమె అటువైపు ఉన్న వాళ్ళందరూ ఇటువైపు షిఫ్ట్ అవుతారు.
ఖచ్చితంగా షిఫ్ట్ అవుతారు. ఎందుకంటే she herself she's a stalwart being daughter of Y S Rajasekhar Reddy. He is a very I mean like farmers కోసం ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి గారు చేసిన పథకాలు స్టార్టింగ్లో అమేజింగ్ అండి, అమేజింగ్ పథకాలు.
ఉమ్.
That's the reason why Rajasekhara Reddy గారు బొమ్మ పెట్టుకున్నా జగన్ గెలిచిపోయాడు. కానీ ఆ ఆయనకున్న ఫిలసాఫికల్ యాంగిల్ ఆఫ్ పీపుల్కున్న అప్రోచ్ ఫిలాసఫీ ప్రకారం చూసుకుంటే కనుక మిస్ మ్యాచ్ అని చెప్పి జనాలు దింపేశారు, అంతే కదండి.
అవును.
సో అదే పథకాల్లో ఈవిడ కనుక వైఎస్కి వెరీ క్లోజ్ వివేక, వివేక గురించి ఈవిడ నుంచి ఉంది, ఇతను నుంచో లేదే, ఇతను అవినాష్ కోసం నుంచున్నాడు. ఈవిడనే తీసుకొస్తే అవినాష్ ఇంకా బయట తిరుగుతా ఉండి ఉండేవాడు ఈ పాటికి.
ఉమ్.
సో ప్రతిపక్షం ఒక స్ట్రాంగ్ పార్టీ ఉండాలి, ఆ పార్టీని హెడ్ చేసే షర్మిల అయి ఉండాలి. And Sharmila don't worry at all. Many people చాలా మంది జగన్ దృష్టిలో నష్టపోయిన వాళ్ళు ఉంటారు. అండ్ పక్కనున్న రేవంత్ రెడ్డి గారి హెల్ప్ ఖచ్చితంగా తీసుకోండి. తెలుగు రాష్ట్రాలు చాలా చక్కగా ఉంటాయి కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఇక్కడ తెలంగాణలో స్టాండింగ్ పొజిషన్ ఉండి ఏపీలో అపోజిషన్ పొజిషన్లో ఉన్న గవర్నమెంట్ సమతుల్యం పాటించగలుగుతున్నప్పుడు.
I think she should come back very strong అండి.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా షర్మిల ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ అయిన తర్వాత కొంత వాక్యూమ్ రాజకీయంగా ఉంది కాబట్టి వైసీపీలో ఉన్నటువంటి లీడర్లు, క్యాడర్లందరూ కూడా షర్మిల లాగే ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ సీన్ రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. సో మీరు కూడా షర్మిల స్ట్రాంగ్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజకీయాలు ఎంతవరకు రాణించగలదో మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.